ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోవేటువంటి టాపిక్లో ఒక్కొక్క గ్రహం గురించి చెప్పుకుంటూ ఉన్నాం. ఈరోజు శని శని భగవానుడి గురించి అసలు ప్రతి ఒక్కరి జాతక చక్రంలో అది ఉన్నటువంటి స్థితిని బట్టి ఎటువంటి ఫలితాలు జరుగుతాయి. చాలామంది ఏంటంటే భయపడుతూ ఉంటారు అమ్మో అని, కానీ జ్యోతిష్ శాస్త్రంలో మందుడు అని చెప్పడం జరిగింది. అంటే లేట్ అవ్వడానికి కొన్ని కొన్ని ఆటంకాలకు కారకుడు అని చెప్పడం జరిగింది. కానీ కర్మకారకుడు ఆయనే, ఆయుష్కారకుడు ఆయనే, మనకి ఏదైనా ఒక ఫలితం అందించాలంటే కూడా ఆయన అనేటువంటి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి లేదా లగ్నం తెలియని వారి రాశి గురించి తెలుసుకుందాం. కుంభలగ్నము కుంభరాశికి శని భగవానుడు శుభుడే. అయితే పిఏసి ప్లేస్మెంట్ ఆస్పెక్ట్ కంజంక్షన్స్ బట్టి ఆ శుభుడు పాపిగా మారతాడా శుభుడిగా మారతాడా అని ఉంటుందంటే పాపగ్రహాలతో కలిసింటే కాస్త ఎక్కువ పాప ఫలితాలు, శుభగ్రహాలతో కలిసి శుభ ఫలితాలు. కుంభలగ్నానికి ఇన్బిల్ట్గా శని ఇచ్చేటువంటి యోగం ఏమిటంటే విదేశీ యోగాన్ని ఇస్తున్నాడు. అయితే లగ్నంలో ఉన్నప్పుడు మాత్రం అదే శని భగవానుడు విదేశీ యోగాన్ని ఖచ్చితంగా ఇస్తాడు, విదేశీ ధనయోగాన్ని కూడా ఇస్తాడు. కాకపోతే ఈ లగ్నంలో ఉన్నప్పుడు వర్కాలిక్ పర్సన్స్ అవుతారు, అంటే ఎట్టి పరిస్థితుల్లో ఇది సాధించాలనేటువంటిది ఉంటుంది వీరికి. అయితే ఇక్కడ మళ్ళీ మరలా ఈ శని దశమంలో ఉంటూ దశమాధిపతి లగ్నంలో ఉంటే మాత్రం వర్క్లో ఎక్కువ స్ట్రెస్ కూడా ఉంటుంది. ఇక రెండవ స్థానంలో ఉన్నాడు అనుకోండి శని భగవానుడు, కాస్త కుటుంబం మీద ఎక్కువ శ్రద్ధ చూపించడము ఇలాంటివి జరుగుతాయి. కాకపోతే ఇక్కడ కాస్త ఉన్న ప్రాంతం నుంచి ఎక్కువ తిరగడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ కూడా కాస్త విదేశీ ధనయోగాలు ఇస్తాడు, ఎందుకంటే పన్నెండవ అధిపతి రెండులో ఉన్నది. ఇక మూడులో ఉంటే మాత్రం కాస్త అన్నదమ్ములతో కమ్యూనికేట్ చేసేటప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ ముఖ్యంగా, ఎందుకంటే పన్నెండో అధిపతి నీచ పొందుతున్నాడు కాబట్టి ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. నాలుగులో కనుక శని భగవానుడు ఉన్నట్లయితే పర్టికులర్గా గుర్తుపెట్టుకోండి, పూర్వీకుల ఆస్తులకు సంబంధించిన విషయంలో బాగా కలిసి రావడం జరుగుతూ ఉంటుంది. కాకపోతే ఇక్కడ కొత్తవి కొత్త విషయాలు ఎప్పటికప్పుడు నేర్చుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది వీరు. అలాగే ఇక్కడ మరొక విషయం ఏంటంటే షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో కూడా కొద్దిగా నాలుగులో ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇక పంచమ శని పర్టికులర్గా క్రియేటివ్ పర్సన్స్, ఏదైనా కళ, వీళ్ళకి ఏదైనా ఒక కళ ఉండడము, ఏదైనా ఆర్ట్ రిలేటెడ్ సంబంధించిన కలిసి రావడం అనేటువంటి చూపిస్తుంది. కాకపోతే ఇక్కడ కొంచెం ఉద్యోగ సంబంధించిన విషయంలో ఉన్న ప్రాంతం కాకుండా ఇతర వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళడం ద్వారా కలిసి రావడం, విదేశీ ఉద్యోగ యోగాలు ఉండడం అనేటువంటిది బలంగా చూపిస్తుంది. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ ఆరవ స్థానంలో కనుక శని భగవానుడు ఉన్నట్లయితే లాభాలు బాగా కలిసి రావడం అనేటువంటి చూపిస్తుంది. ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ ఉన్నత విద్యలు అభ్యసిస్తారు. అదేవిధంగా ఈ సప్తమ స్థానంలో కనుక శని భగవానుడు ఉన్నట్లయితే పర్టికులర్గా కొంచెం గవర్నమెంట్ రిలేటెడ్ రంగాల్లో ఉండేవారితో వివాహం అవ్వడం కానీ, కొంచెం వివాహ సమయంలో ఎంతైనా శత్రుక్షేత్రం కాబట్టి కొంచెం తర్జన భర్జన పడడం కానీ ఇట్లాంటివి ఉంటాయి. మరియు కాస్త నిగూఢంగా మీ పనేదో మీరు చేసుకోవడం, కొంత దాన్ని ఏమంటారు చూడండి, ఒకసారి రహస్యంగా ఉంటారు వాళ్ళు, ఇంట్రోవర్ట్స్ అంటూ ఉంటారు. ఆ రకంగా ఉండడం అనేటువంటి చాలా స్పష్టంగా చూపిస్తుంది. కాకపోతే కాస్త ఈ ఉద్యోగ సంబంధించిన విషయంలో కూడా కొంత స్ట్రెస్ అనేటువంటిది ఉంటుంది, ఎంతైనా శత్రుక్షేత్రం అయినందుకు. కాకపోతే ఇక్కడ పూర్వీకుల ఆస్తులకు సంబంధించిన విషయంలో కూడా కొంతవరకు కలిసి వస్తుంది ఇక్కడ. అయితే ఇక్కడ కొంత ఘర్షణ నుండి కలిసి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఈ లాభస్థానంలో కనుక ఉన్నట్లయితే శని భగవానుడు, అయితే ఇక్కడ మనం ఈ పంచమ స్థానం గురించి మాట్లాడుకుంటున్నాము. ఆరో స్థానంలో ఉన్నట్లయితే మనం ఇందాక అనుకున్నట్టుగా ఆరో స్థానము, ఏడో స్థానము ఈ ఈ రిజల్ట్స్తో పాటు అష్టమ స్థానంలో కనుక ఉన్నట్లయితే పర్టికులర్గా ఈ అష్టమంలో ఉండేటువంటి శని ఏదైనా ఏదైనా రీసెర్చెస్ చేయడానికి బాగా యోగిస్తుంది. కాకపోతే ఇక్కడ కొంత హీట్ రిలేటెడ్ ఇష్యూస్ జరుగుతూ ఉంటాయి, వేడి ఎక్కువగా ఉంటుంది వీరికి అష్టమంలో ఉన్నప్పుడు. మరియు అష్టమంలో శని భగవానుడు ఉన్నప్పుడు ప్రాపర్టీ యోగాన్ని ఇస్తాడు. భాగ్య శని బిజినెస్ మైండెడ్ ఆలోచనలు, ఎందుకంటే తులారాశిలో ఉంటాడు కాబట్టి లగ్నాధిపతి వెళ్ళి తులా అనేటువంటి బిజినెస్ సంబంధించినటువంటి విషయాలు, మరియు కాస్త కమ్యూనికేట్ చేసేటప్పుడు కాస్త చూసి కమ్యూనికేట్ చేయాలి భాగ్యంలో ఉన్నప్పుడు. ఎందుకంటే పన్నెండో అధిపతి వెళ్ళి అక్కడ ఉన్నాడు కాబట్టి కాస్త విదేశాలకు వెళ్ళి ఏదైనా ఉద్యోగం చేయడం, నేర్చుకోవడం ఇట్లాంటివి ఉంటాయి. అదేవిధంగా దశమ స్థానంలో కనుక శని ఉన్నట్లయితే మీరు ఏదైతే ఉద్యోగం చేస్తారో దానికి సంబంధించిన విషయంలో ఏదైనా కొత్తగా నేర్చుకోవడం ఇట్లాంటి యోగాన్ని ఇస్తాడు. కాకపోతే కాస్త ఉద్యోగ సంబంధించిన విషయంలో స్ట్రెస్ కూడా జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా లాభంలో శని పర్టికులర్గా ఏంటంటే మీకు కొంచెం క్రియేటివ్ యోగాన్ని, ఎందుకంటే పంచమాన్ని చూస్తాడు లాభంలో ఉండి లగ్నాధిపతి కాబట్టి కొంచెం కళా సంబంధించినటువంటి ఆలోచనలు, గైడింగ్ నేచర్ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మరొక విషయం ఏంటంటే లాభంలో ఉన్నప్పుడు కాస్త ఉద్యోగ సంబంధించిన విషయంలో దూర ప్రాంతానికి వెళ్ళడం అనేటువంటి చూపిస్తుంది. వ్యయంలో ఉన్నప్పుడు మాత్రం ఇక్కడ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్లో రాణించడం, అయితే ఇక్కడ బిజినెస్ కారకుడు కూడా బాగుండాలి. మరియు మరొక విషయం ఏంటంటే ఇతర ప్రాంతాలకు వెళ్ళి ఉన్నత విద్యా సంబంధించినటువంటి వాటిల్లో కలిసి రావడం అనేటువంటిది బలంగా చూపిస్తుంది. ఇక మీరు చేయవలసిన దేవతారాధన విష్ణు ఆరాధన ఎక్కువగా చేయండి, విష్ణు సహస్రనామాలు ఎక్కువగా చదువుకోండి, అన్ని విధాలు బాగుంటుంది. శనికి సంబంధించినటువంటి విషయాల్లో ముఖ్యంగా చాలామంది భయపడుతున్నటువంటి అంశము, కంగారు పడుతున్నటువంటి అంశము, ఏలిన నాటి శని వస్తుంటుంది కదా, అర్ధాష్టమ శని వస్తుంది, అష్టమ శని వస్తుంది, శని మహర్దశ జరుగుతూ ఉంటుంది ఏమిటి అని అడుగుతూ ఉంటారు. ఇక్కడ నేను చెప్పేది ఒకటే గుర్తుపెట్టుకోండి, శని is equal to కర్మ.
అంటే కొత్తగా ఏమీ శని భగవానుడు మీ మీద పగబట్టడం కానీ, ఆయన ఏదో మీతో ఇట్లాగే బిహేవ్ చేయాలని కానీ ఏమీ ఉండదు, గుర్తుపెట్టుకోండి. కేవలం మీరు చేసుకున్నటువంటి కర్మ రిజల్ట్ అంతే ఆయన ఇచ్చేది. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే, మనం ఒక ఎగ్జామ్ రాసాం, ఆ ఎగ్జామ్ యొక్క రిజల్ట్ మనకు వస్తుంది. అంతేగాని మీ ఎగ్జామ్కి మీ రిజల్ట్ ఎలాగైతే వస్తుందో, మీరు చేసినటువంటి గుడ్ కర్మ ఆర్ బ్యాడ్ కర్మ శని భగవానుడు అందించే దాంట్లో ఉంటాడు. అందుకే కర్మస్థానంలో ఉంటాడు ఆయన. అంటే natural tenth house is karma, natural eleventh house కర్మ నుంచి వచ్చేటువంటి గుడ్ బెనిఫిట్స్. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇది కేవలం అతను మనం చేసిన ఫలితాలను మాత్రమే అందిస్తున్నాడని మీరు ఎప్పుడైతే అనుకుంటూ కొన్ని కొన్ని విషయాలకి కొంచెం దూరంగా ఉండాలి. ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని నడిచేటప్పుడు, శని శని మహర్దశ నడిచేటప్పుడు, గోచారంలో కొన్ని కొన్ని స్థానాల్లో శని భగవానుడు సంచరించేటప్పుడు ఈ కొన్ని విషయాలు కనుక పాటించగలిగితే జీవితం అద్భుతంగా ఉంటుంది. ఏమిటవి అంటే, మధ్యాహ్నం పూట యువకులు ప్రత్యేకంగా చిన్నపిల్లలకి లేకపోతే స్త్రీలకి వృద్ధులకి కాదు, ఈ ఇది మంచి ఏజ్లో ఉండి అంటే దాదాపుగా ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ ఇయర్స్ మధ్యలో, ఫిఫ్టీన్ టు పదిహేను నుంచి యాభై సంవత్సరాల మధ్యలో, యాభై అరవై దాటిందంటే అక్కడ కొంచెం వృద్ధులు అవుతూ ఉంటారు, సిక్స్టీ ఇయర్స్ దాటిందంటే వారు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మధ్యాహ్నం పూట నిద్రపోకండి. ఎక్సెప్ట్ ఎవరికి మళ్ళీ ఇది నైట్ డ్యూటీస్ చేస్తారు కొంత సాఫ్ట్వేర్లో, అలాంటి వారు పర్లేదు, నైట్ అంతా మెలుకొని ఉన్నారు జాబ్ పర్పస్లో, వాళ్ళు మధ్యాహ్నం నిద్రపోయినా ఏమి కాదు. కానీ ఇవేమీ కాకుండా ఉన్నవారు ఎట్టి పరిస్థితుల్లో నిద్రపోకండి. దానివల్ల అనవసరంగా శని యొక్క ప్రభావం మీ మీద నెగటివ్గా ఇంపాక్ట్ పడుతూ ఉంటుంది. ఓకే, రెండవది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ కిందన పనిచేసే వాళ్ళు ఉంటారు, చిన్న చిన్న ఇంట్లో పనిచేసే వాళ్ళు కావచ్చు, లేకపోతే మీ కింద వర్క్ చేసే వాళ్ళు ఎవరినైనా సరే మీరు దూషించకండి దయచేసి. కర్ మన కార్మికులకి, కర్షకులకి, అంటే కష్టమైనటువంటి పనులు చేసేటువంటి వారికి శని కారకుడు. వాళ్ళను మీరు ఎంత రెస్పెక్ట్ఫుల్గా ఉంటారో శని మీకు అంత బాగా యోగిస్తాడు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే, మీకు దగ్గరలో ఆలయం ఏదైనా ఉంది అంటే ఆంజనేయ స్వామి కానీ, నరసింహస్వామి కానీ, స్కందుడిది కానీ, రావి చెట్టు ఉన్నా వెళ్ళి నిత్యము దర్శనం కనుక చేసుకున్నట్లయితే శని భగవానుడు ఇచ్చేటువంటి రిజల్ట్స్ ఏవైతే ఉంటాయో, గుడ్ రిజల్ట్స్ ఎలాగో మనం అనుభవిస్తాం, కానీ కొంచెం కష్టతరమైనటువంటివి ఏవైతే ఉంటాయో వాటిని మీరు ఈజీగా దాటగలుగుతారు, గుర్తుపెట్టుకోండి. కర్మ ఎక్కడా మారిపోదు, కానీ కర్మని దాటేటువంటి విధానం మీకు చాలా ఈజీగా దాన్ని బేర్ చేయగలుగుతారనమాట. అలాగే మరొక విషయం ఏంటంటే, ఇక్కడ మీరు మీకు దగ్గరలో ఆలయం ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి నూనెని దానంగా ఇవ్వండి. అంటే టెంపుల్స్లో వాడుకోవడానికి ఇవ్వచ్చు నూనెని, లేదు నువ్వులు, తెల్ల నువ్వులు, నీలం రంగు వస్త్రము శనివారాలు ఇస్తుంటే కూడా ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఏలినాడు శని, అర్ధాష్టమి శని, అష్టమి శని ప్రభావం తగ్గుతుంది. కానీ కొంతమందికి శని దశ ఉంటుంది, నైన్టీన్ ఇయర్స్ ఆఫ్ శని మహాదశ.
వాళ్ళకి ప్రతిసారి బ్యాడ్ అవ్వాలని రూల్ లేదండి. మీ జన్మజాతకంలో కనుక పిఏసి అంటారంటే ప్లేస్మెంట్ మంచి స్థానంలో ఉండి మంచి గ్రహంతో చూడబడుతూ ఒక శుభగ్రహంతో కలిసి ఉండి నీచభంగ రాజయోగాల్లో ఉంటే ఆ శని మహర్దశ కొన్ని వేల కోట్లు కూడా ఇచ్చి తీరుతుంది. అందులో ఎటువంటి సందేహం లేదు, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కర్మ ఖచ్చితంగా సంబంధం ఉంటుంది. మనం పని చేయాల్సిందే. పని చేయకుండా ఏదో నేను కూర్చుంటే వచ్చేస్తాయి అనుకుంటే తప్పు. అది ఎవరికి వస్తుంది? పూర్వజన్మలో బాగా పుణ్యాలు చేసి వాళ్ళు ఏదో గొప్ప ఇంట్లో పుట్టి వాళ్ళకు ఓన్లీ కూర్చుంటే సాగుతుంటే అందరికీ అది సాగదు. అది ఎందుకంటున్నానంటే ఆఖరికి మనకి మహాభారతంలో యుద్ధంలో శ్రీకృష్ణ పరమాత్మ సాక్షాత్ విష్ణు స్వరూపం పక్క నుండి కూడా ఆయన యుద్ధం ఫిజికల్గా చెయ్యమనే చెప్పాడు. అంతేగాని నేను మీరు అలా కూర్చోండి, నేను ఒక మంత్రం చదువుతాను, కౌరవులందరూ చచ్చిపోతారు ఒక మాయలా చేస్తే మీరు చక్కగా మీ రాజ్యం మీరు ఏలుకోవచ్చు అని ఎక్కడా చెప్పలేదు. నువ్వు యుద్ధం చెయ్యి, నీ ధర్మాన్ని నువ్వు చెయ్యి అని చెప్పాడు. అంటే ఏమిటి? సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మ పక్కన ఉండగా కూడా, ఇది మీరు అర్థం చేసుకోండి. అంటే ఏమిటి? మన చుట్టూ మనం చేసేటువంటి పూజలతో పాటు అమ్మవారు ఉంటుంది, కానీ ఉన్న వాళ్ళకి జయం ఉంది. అక్కడ ఎవరైతే ఎవరి పక్షానైతే శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నాడో వాళ్ళకి విజయం లభించింది. మనం చేయవలసింది ఏమిటంటే మన పని మనం చేసుకుంటూ మనం అమ్మవారినో మీ స్వామివారినో విష్ణువునో శివునో ఎవరినో కానీ పట్టుకొని ఉండాలి. అలా మీరు చేసుకుంటూ వెళ్ళినట్లయితే ఖచ్చితంగా నూటికి నూరు శాతము విజయం లభించి తీరుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇక్కడ మీకు ఒక్క విషయం చెప్పి ముగిస్తాను. మీ పర్సనల్ చార్ట్లో శాటన్ శుభగ్రహాలతో ఉన్నాడా పాపగ్రహాలతో ఉన్నాడా చూసుకోండి. ఎక్కువ పాపగ్రహాలతో ఉన్నాడు అనుకోండి, శాటన్కి శత్రువులు ఎవరు? కుజుడు. ఎందుకంటే అగ్రెసివ్ ప్లానెట్ అది, fast moving planet, fiery related planet. ఇదేమో కోల్డ్ రిలేటెడ్ ప్లానెట్. సో అక్కడ ఫ్రిక్షన్ ఫ్రిక్షన్ ఏర్పడుతుంది దానివల్ల. సో కుజుడితో ఉన్న, కేతువుతో ఉన్న, కేతు ఎందుకు వీటికి కారకుడు, ఏది వైరాగ్యానికి విరక్తికి, ఇదేమో కర్మ, అదేమో విరక్తి, ఈ రెండు కలవకూడదు. ఉన్న అంటే కుజుడితో ఉన్న, కేతువుతో ఉన్న, ఒక్కొక్కసారి సన్ సన్తో కంబస్ట్ అయినా ఇబ్బంది ఇస్తుంది. ఈ మూడు గ్రహాలతో ఏ గ్రహంతో ఉన్నా ఆ పర్టికులర్ గ్రహాలకు కూడా దీపారాధన చేయండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.